చ. చెప్పండి. గంగా గంగా వాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతారాశి భిర్యాణ మహోత్సవ అంతర్గత సాలంకృత కన్యాదానం మహం కరిష్యే. ఇక్కడ ఏమంటున్నారంటే, గంగా నదిలో మునుక వేసి గంగా నదిలో మునిగిన తర్వాత మన దోసిలితో ఇసుక రేణువు, గంగలో ఉన్నటువంటి ఇసుక తీసి ఇసుక రేణువులు మన చేతిలో వస్తాయి కదా, ఒక ఇసుక రేణువు పైన ఇంకో ఇసుక, ఒక ఇసుక రేణువు పైన ఇంకో ఇసుక పెడుతూ మనము సత్యలోకం వరకు, ఇక్కడ నుంచి ఒక రేణువు పైన ఒక రేణువు పెడుతూ సత్యలోకం వరకు వెళితే ఎన్ని సంవత్సరాలు, ఎన్ని లక్షల సంవత్సరాలు పడుతుందో ఇంటూ 3, అన్ని కోట్ల సంవత్సరాలు ఈ కన్యాదాన ఫలితం కలుగుతుందంట. అందుకనే కన్యాం కనక సంపన్నాం కనకాభరణరైర్వితాం దాస్యామి శంభవేతుభ్యం శివలోకే జగీషయ విశ్వంబరా సర్వదేవ సాక్షిణ్యా సర్వదేవత ఇమాం కన్యాం ప్రదస్యామి శంభో ప్రీతికరాయ చ పితృణాం తారణాయ చ. ఇప్పుడు మనం సమాజంలో వింటుంటాం, నేను పెళ్లి చేసుకున్నాయా అంటుంటాడు ఆయన. కొంతమంది ఆడపిల్లలు కూడా తయారయ్యారు. మహాలక్ష్మి అమ్మవార్లు ఎంత మంచి వాళ్ళు. కొంతమంది ఇప్పుడు తయారయ్యారు ఆడపిల్లలు కూడా, మగపిల్లలు అయిపోయింది, ఆడపిల్లలు కూడా తయారయ్యారు. నేను పెళ్లి చేసుకోను అంటుంటారు. దీనికి మనకు పురాణాలలో ఒక విషయం చెప్తాడు. అగస్త్యుడు, అగస్త్య మహాముని మామూలు వాడు కాదు, చాలా శక్తి. ఒకానొకనాడు శివపార్వతుల వివాహం జరిగేటప్పుడు కైలాసంలో దేవతలు, దానవులు, భూత ప్రేత పిశాచాలు, ఆయనకు అందరు పిల్లలే కదా, భూతనాథుడు ఆయన. అందుకనే చరాచర ప్రపంచంలో ఉన్నటువంటి దేవతలు, దానవులు, భూతాలు, ప్రేతాలు అన్నీ కూడా బయలుదేరి కైలాసానికి వెళ్ళాయంట. కైలాసం ఎటువైపు ఉంది? మన భారతదేశానికి ఉత్తరం వైపు ఉంది. అలా ఉత్తరం వైపు అందరూ దేవతలు వెళ్ళడం వల్ల భూలోకము ఉత్తరానికి వంగి దక్షిణానికి పైకి లేసిందంట. భూలోకం వంగిపోయింది. ఇప్పుడు ఏమైంది? ఋతువులు, కాలాలు అన్నీ కూడా మారిపోతున్నాయి, ఏది కూడా సవ్యంగా లేదు, ప్రకృతి అంతా కూడా అస్తవ్యస్తం అయిపోతుంది. ఆ సందర్భంలో శివుడు అగస్త్య మహామునిని పిలిచి, నువ్వు వెళ్ళి దక్షిణానికి నిలబడు, ఇది సరి సమానం అవుతుంది అన్నాడంట. ఇది ఒక్కటి చాలు కదా ఆయన ఎంత శక్తివంతుడో చెప్పడానికి. అగస్త్య మహాముని అంత శక్తి ఆయన. అలాంటి వాడు ఒకానొక నాడు అడవిలో సంచారం చేస్తూ అలా వెళ్తూ ఉండగా ఒక మామిడి చెట్టుకు చిగుర్లు, మామిడి చెట్టుకు చిగుర్లకు వేలాడుతూ, తలకిందులుగా వేలాడుతూ కొంతమంది తపస్సు చేస్తూ ఉన్నారంట ఋషులు.
అర్థమవుతుందని చెప్పేది అర్థం కావట్లేదా? అర్థమవుతుంది కదా? ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కొంతమంది ఋషులు ఈయన అడవిలో వెళ్తూ ఉంటే కొంతమంది ఋషులు మామిడి చిగుళ్ళకి ఆయన తలకిందులుగా ఉంటూ తపస్సు చేస్తూ ఉన్నారంట. వాళ్ళని ఋషి చూసి, ఏమయ్యా మీరు తపస్సు చేయడానికి ఎన్నో ఉన్నాయి కదా, తలకిందులుగా ఉండి ఈ మామిడి చిగుళ్ళను పట్టుకొని మీరు తపస్సు చేస్తూ ఉన్నారు, జారిపోతూ ఉన్నారు, మళ్ళీ పట్టుకుంటూ ఉన్నారు, జారిపోతూ ఉన్నారు, మళ్ళీ పడుతూ ఉన్నారు, ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అని అగస్త్యుడు అడిగినప్పుడు ఆ ఋషులు చెప్పారు, నాయనా మహానుభావ, ఎన్నో లక్షల సంవత్సరాలైంది నీ గురించే వెయిట్ చేస్తున్నాం. అసలు మేము తలకిందులుగా ఇలా మారి ఇంత అవస్థలు పడడానికి కారణమే నువ్వు అంటే నేను షాక్ అయిపోయాను. ఇదేందయ్యా, నేనేదో మీరు ఇలా కనిపించారు, మీకు ఏదైనా వరం ఇద్దామని నేను అడిగితే మీరు ఇంకా వరాలు కోరేది పోయి నన్ను తిడుతున్నారా, ఎందుకు నన్ను తిడుతున్నారు, నేనెందుకు కారణం దీనికి అని అన్నప్పుడు ఆ ఋషులంతా కూడా చెప్పారు, నువ్వెవరో కాదు, మా కులంలో మా వంశంలో ఉత్తరోత్తర పుట్టినవాడివి, నువ్వెవరో కాదు, మా కులం వాడివే, మా వంశం వాడివే నువ్వు. మా వంశంలో పుట్టి నువ్వు వివాహం చేసుకోనందుకు యమధర్మరాజు మాకు అటు రానివ్వట్లేదు, దేవతలు ఇటు స్వర్గానికి రానివ్వట్లేదు, మధ్యలో మేము మామి చిగుళ్ళు పట్టుకొని తలకిందులుగా ఉంటూ తపస్సు చేస్తున్నాం, ఇంత కర్మ పట్టడానికి కారణం నువ్వు అన్నప్పుడు ఆయన మళ్ళీ ఒక రాజును వెతుక్కొని ఆయనకు తక్క లోపాముద్ర, ఆమె పేరు, ఆయన భార్య పేరు లోపాముద్ర. లోపాముద్ర అంటే శ్రీనాథుడు భాష్యం, లలితా సహస్రనామంలో భాష్యం రాస్తూ ఆయన చెప్పాడు, లోపాముద్రార్చితాలీల చెప్పాలి, లోపాముద్రార్చితాలీల క్లుప్త బ్రహ్మాండ మండల అమ్మవారు చెప్తారు. లోపాముద్ర అంటే ఆషామాషి కాదు అమ్మవారు. లోపాముద్ర ఆమె ఏం పని చేసినా సరే నువ్వు పేరు పెట్టలేవు, లోపం చూపించలేవు. అర్థమైందా? ఆమె బొట్టు పెట్టిందనుకో, బొట్టిలా కాకుండా ఇలా పెడితే బాగుండేది అని నువ్వు చెప్పలేవు. వంట చేసిందనుకో, కొంతమంది వంట చేస్తారు, నోట్లో కూడా పెట్టబుద్ధి కాదు. ఎవరు చేసిరయ్యా అంటే అగో భార్యను చూస్తున్నాడు ఆయన, తప్పు కదా అది, చాలా తప్పు అది. ఆమె చాలా మంచి వంట చేస్తుంది, ఆయన అలానే అంటుంటాడు, నువ్వు అలానే చేయమ్మా పర్వాలేదు. కొంతమంది వంట చేస్తే, నేను నవరాత్రులలో ఇక్కడికి వస్తుంటా, నవరాత్రులలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఎంతోమంది అమ్మలు ఇక్కడనే ఉన్నారు, ఎక్కడో దూరం లేరు. మీరు పంపిస్తూ ఉంటారు పంతుల కోసం ఎంతో ప్రేమతో వంటలు పంపిస్తారు. అయ్యో ఎంత రుచిగా ఉంటాయో చెప్పలేము అసలు. మేము కొంతమందికి అక్కడ అమ్ముంది, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆశీర్వాదం ఇస్తాం. ఎందుకు అంటే ఆ రుచి అలాంటిది, దానివల్ల ఆమెకు పుణ్యం వస్తుంది. పుణ్యం పక్కకు పెట్టండి, మా నాలుకకు రుచి కూడా తెలిసింది కదా.
అది ఒప్పుకోవాలి కదా మేము. అది అలా అమ్మవారు వంట చేస్తే, లోపాముద్ర వంట చేస్తే పేరు పెట్టలేము. ఇలా కాకుండా స్వీట్ ఇలా చేస్తే బాగుండేదేమో అని పేరు పెట్టలేము. అంత శక్తివంతురాలు. అలాంటి భార్యని చూసి ఆ అగస్త్యుడు వివాహం చేసుకున్నాక వాళ్లకు ఆ ఈతి బాధలన్నీ కూడా తీరిపోయి వాళ్ళు స్వర్గానికి పోయారు. మరి చెప్పండి, పెళ్ళి ఎంత ముఖ్యమైనది పెళ్ళి. ఇవాళ రేపు ఏమంటున్నారు, నేను పెళ్లి చేసుకోను అంటున్నారు. పెళ్లి చేసుకోకుంటే నువ్వు కాదురా బాబు, నీ తరతరాలే నాశనం అయిపోతాయి. పెళ్లి చేసుకోవాలి, చేసుకుని నువ్వు సంతానం కావాలి. నీకు సంతానం అయితేనే పితృ రుణం పోతుంది. నువ్వు సంతానం అయిన తర్వాత పిల్లల చేతికి తాళాలు చేసి నువ్వు ఒక రామాయణమో భాగవతమో శివపురాణమో నువ్వు చదివితే ఋషి రుణం పోతుంది నీకు. నేను అనాలేం కూర్చుంటా, నేను సంపాదించిన డబ్బు నా పిల్లలకి ఎందుకు ఇవ్వాలి, నా భార్యకి ఎందుకు ఇవ్వాలి, పెళ్ళి చేసుకోకుంటే ఇవన్నీ తండ్రినే లేదు కదా అంటే ఆ పెద్దలందరూ కూడా నీకు శాపాలు పెడతారు. అది మంచిదా? మంచిది కాదు. చూడండి, మనం ఇలా చెప్పుకుంటూ నవ్వుకుంటున్నాం, వాళ్ళిద్దరికి మాత్రం చేతులు కూస్తున్నాయి. ఆ సార్ చూపులో నాకు అర్థమవుతుంది, పంతులు బాగా చెప్తున్నావు కానీ చేతులు కూస్తున్నాయ్యా. కాబట్టి గట్టి వేల కొట్టండి ఒకసారి. సాలంకృత కన్యాదాన ముహూర్త.